ఎడిటర్ ముందుమాట మొదటి సంచికకు. రోష్ హషానా యొక్క హీబ్రూ ఎడిషన్ మూడు అధ్యాయాలలో విస్తృతమైన పరిచయాన్ని కలిగి ఉంది. దీని అనువాదం ఇంకా కనిపించలేదు. దాని కంటెంట్లు మొత్తం పనిలో మేము అనుసరించిన అనేక ముఖ్యమైన నియమాలను కలిగి ఉన్నాయి, అయితే వాటిని పఠించడం ద్వారా ఆంగ్ల పాఠకుల సమయాన్ని ఆకర్షింపజేయాలని మేము ఈ సమయంలో కోరడం లేదు. అయితే మేము కొన్ని పదాలు చెప్పడం విధిగా భావిస్తున్నాము, తద్వారా పాఠకులు మా స్థితిని మరియు మేము ఒక పనిని ఎందుకు చేపట్టామనే కారణాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇది బహుశా కొన్ని వర్గాలలో చాలా ప్రతికూల విమర్శలకు దారితీస్తుంది. టాల్ముడ్ యొక్క విధి యూదుల విధి. హిబ్రూ పుట్టిన వెంటనే అతని శత్రువులు చుట్టుముట్టారు. అతని శత్రు అతని చరిత్ర మొత్తం హింస మరియు దాడికి వ్యతిరేకంగా పోరాటం, పరువు తీయడం, వికృతీకరణ అతని నైజం. అలాగే ఇది టాల్ముడ్ విషయంలో కూడా ఉంది. దాని నిర్మాణ కాల కాలం ప్రారంభంలో, అంటే మిష్నా అభివృద్ధి, ఇది సద్దూసీలు, బోయితీసియన్లు మరియు ఇతర శాఖల వంటి శత్రువులచే చుట్టుముట్టబడింది. రోమన్ ప్రభుత్వం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దాని నియమావళిని స్థిరపరచబడినప్పుడు కరైట్లు దాని ప్రభావాన్ని నాశనం చేయడానికి లేదా తక్కువ చేయడానికి ప్రయత్నించారు మరియు అప్పటి నుండి అది మార్పులేని కష్టాల అనుభవానికి గురైంది. అయినప్పటికీ విశేషమైన సత్యంతో యెషయా మాటలు రెండింటికీ అన్వయించవచ్చు. నీవు జలాల గుండా వెళుతున్నప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను మరియు నదుల గుండా అవి నిన్ను పొంగి ప్రవహించవు. నీవు అగ్ని గుండా నడిచినప్పుడు నీవు కాల్చబడవు, మంట కూడా ఉండదు నీ మీద దహించు. అయితే ఈ సారూప్యత నిజం కాదని ఒక అంశం ఉంది. యూదుడు అభివృద్ధి చెందాడు, టాల్ముడ్ స్థిరంగా ఉంది. మోజెస్ మెండెల్సోన్ కాలం నుండి యూదుడు చాలా ముందుకు సాగాడు. ఈ రోజు మానవ కార్యకలాపాల శాఖ లేదు, అతని ప్రభావం కనిపించదు. ప్రపంచ వ్యవహారాలలో తనకు తానుగా ఆసక్తిని కలిగిస్తూ ప్రపంచం యొక్క ప్రశంసలను సవాలు చేసే ఆధునిక జీవితాన్ని భరించడానికి కొంత మేధస్సు మరియు పరిశ్రమను తీసుకురావడానికి అతను ఎనేబుల్ చేయబడ్డాడు. కానీ టాల్ముడ్ విషయంలో అలా కాదు. యూదుల లోర్ యొక్క విస్తారమైన ఎన్సైక్లోపీడియా అలాగే ఉంది. ఎటువంటి మెరుగుదల సాధ్యం కాలేదు, దానితో ఎటువంటి పురోగతి లేదు. సమస్య తర్వాత సమస్య కనిపించింది. అయితే ఇది ఎల్లప్పుడూ టాల్ముడ్ బాబ్లీ అని పిలువబడుతుంది. దాని నియమావళిని మొదట నియమించినప్పుడు అస్తవ్యస్తంగా ఉంది, వ్యాఖ్యానంపై వ్యాఖ్యానం కనిపించింది. టాల్ముడ్ యొక్క ప్రతి సంచికలో ప్రముఖ పండితుల నుండి కొత్త వివరణలు ఉన్నాయి, వచన మార్పులను ప్రతిపాదించాయి. అయినప్పటికీ టాల్ముడ్ యొక్క టెక్స్ట్ ఆ వీరోచిత చికిత్సను పొందలేదు. అది మాత్రమే టాల్ముడ్ మెరుగుపరచబడినదని చెప్పడానికి వీలు కల్పిస్తుంది. యూదుల జ్ఞానం యొక్క ఈ విస్తారమైన స్టోర్హౌస్ కంటే కొన్ని పుస్తకాలు ఎక్కువ శ్రద్ధను పొందాయి. దానికి స్నేహితులు మరియు శత్రువులు ఉన్నారు. దాడి తర్వాత దాడి దాని మీద జరిగింది మరియు దాని కోసం రక్షణ తర్వాత రక్షణ చేయబడింది. ఇంకా దాని శత్రువులు లేదా దాని రక్షకులు దీనికి మరింత హాని చేశారా అనేది చెప్పడం కష్టం కాదు. పర్సూత్ దాని తరపున విశ్వాసపాత్రంగా పనిచేసిన చాలామంది జ్ఞానవంతులు మరియు ఆసక్తిగల ఆత్మలు ఉన్నాయని మనం ఇష్టపూర్వకంగా గుర్తించలేం. కానీ చాలా వరకు టాల్ముడ్ మాట్లాడగలిగితే, ఎలోహిమ్ నన్ను నా స్నేహితుల నుండి రక్షించు. స్నేహితులు సాధారణంగా రబ్బీనికల్ లోర్ యొక్క అద్భుతమైన స్మా స్మారక చిహ్నం గురించి సరైన జ్ఞానం లేకుండా సమర్థించారు. మరియు శత్రువులు సాధారణంగా వారి సందర్భం నుండి డిస్కనెక్ట్ చేయబడిన ఒకే పదబంధాలు లేదా ఎపిగ్రామ్లను ఉపయోగించడం ద్వారా దాడి చేస్తారు. ఈ పద్ధతి ద్వారా ఏదైనా నిరూపించవచ్చు. రెండు సందర్భాల్లోనూ అజ్ఞానం ప్రాణాంతకం. ఎందుకంటే ఎంతమంది మొత్తం టాల్ముడ్ను చదివి దాని యోగ్యతలను అంచనా వేయడానికి సమర్థులుగా ఉన్నారు? తగినంత సమాచారం లేకుండా దాడి చేయడం లేదా రక్షించడం సరైనదేనా? మనం సరైన సాక్ష్యం చెప్పలేని దానిలో తప్పులు వెతకడం అజ్ఞానానికి, అన్యాయానికి నిదర్శనం కాదా? ముఖ్యంగా తాల్ముడ్ దాడి చే తాల్ముడ్పై దాడి చేసి దానిని వారి విషపూరితమైన విచక్షణకు గురిచేసిన వ్యక్తుల విషయాన్నే తీసుకుందాం. ఇది చాలా తరచుగా ఆపాదించబడిన భయంకరమైన సిద్ధాంతాలను బోధించే సామర్థ్యం గల పని అని వారు విశ్వసించే అవకాశం ఉందా? ఆ పని ఇతర విషయాలతో పాటు, ఒక వ్యక్తి ఆహారం కోసం అడిగినప్పుడు అతను ఎవరు అనే ప్రశ్నలను అడగకూడదు, కానీ అతనికి వెంటనే ఆహారం లేదా డబ్బు ఇవ్వాలి. దుష్టత్వాన్ని నిర్వచించే పనిని పనికిమాలిన మరియు చిన్నతనంగా ఆరోపించవచ్చు. ఒక పేదవాడు ఆస్తిని కొనుగోలు చేయబోతున్నాడని విని రహస్యంగా అతనిపై ఎక్కువ ధర పలికిన పలికిన ధనికుడి చర్య కిద్దుషిన్. ఈ క్రింది సంఘటన ద్వారా తెలియ తెలియజేయబడిన దానికంటే నిజమైన దాతృత్వం యొక్క ఉన్నతమైన భావన ఉందా? మార్ ఉక్బా ఒక పేదవాడికి ప్రతి ప్రాయశ్చిత్తం రోజు ముందు రోజు నాలుగు వందల జుజ్ పంపి ఆదుకునేవాడు. రబ్బీ కొడుకు ఒక సందర్భంలో డబ్బు తీసుకున్నప్పుడు పేదవాడి భార్య, నేను టేబుల్పై ఏ ద్రాక్షారసాన్ని ఉంచాలి, గది చుట్టూ ఏ పరిమళాన్ని చల్లుకోవాలి అని చెప్పడం విన్నాడు. ఈ మాటలు విన్న కొడుకు డబ్బు తీసుకుని తండ్రికి తిరిగి వచ్చి తాను విన్న విషయం చెప్పాడు. మార్ ఉక్బా ఇలా అన్నాడు, ఆ పేదవాడు ఇంత విలాసాలు అవసరమయ్యేంత అందంగా పెరిగాడా? అతని వద్దకు తిరిగి వెళ్ళి అతనికి రెట్టింపు మొత్తం ఇవ్వాలా? కెటుబోత్ ఇది మినహాయింపుగా టాల్ముడ్ ద్వారా నమోదు చేయబడలేదు, కానీ ఇది దాతృత్వం యొక్క తాల్ముడికల్ అంచనా. తాల్ముడ్ సాధారణంగా ఆరోపించబడే సంకుచితత్వం మరియు మూర్ఖత్వం నుండి విముక్తి పొందింది మరియు పదబంధాలను వాటి సందర్భం నుండి ఉపయోగించినట్లయితే మరియు ఒక కోణంలో వారి రచయిత ఉద్దేశించిన దానికి విరుద్ధంగా దానికి వ్యతిరేకంగా ఉటంకించబడితే మేము ఖచ్చితంగా ఉండవచ్చు. అసలైన తాల్ముడ్లో పదబంధాలు ఎప్పుడూ లేవు, కానీ దాని శత్రువుల తర్వాత జోడించినవి మరియు దానిని ఎప్పుడూ అధ్యయనం చేయలేదు. టాల్ముడ్ యొక్క కానాన్ పూర్తయ్యే ముందు ఆరవ శతాబ్దంలో ఇది ఆరు వందల సంవత్సరాలకు పైగా పెరుగుతూ వచ్చింది మరియు ఆ తర్వాత అది మొదటిది మొదటి ముద్రిత ఎడిషన్ వచ్చే వరకు ఎనిమిది శతాబ్దాల పాటు ఫ్రాగ్మెంటరీ మాన్యుస్క్రిప్టులలో ఉనికిలో ఉంది. ఆ సమయంలో మొత్తం అది జ్ఞానం, కనికరం లేని మరియు చేదు శత్రువులచే చుట్టముట్టబడి చుట్టుముట్టబడింది. ఉపాంత గమనికలు సులభంగా జోడించబడ్డాయి మరియు తెలివి తక్కువ కాపీలు మరియు ప్రింటర్ల ద్వారా టెక్స్ట్లో సులభంగా పొందుపరచబడ్డాయి. ఇక్కడ అధునాతనమైన అటువంటి సిద్ధాంతం అసంభవం కాదు. తాల్ముడ్పై దాడులు కేవలం యూదుల శత్రువులు మాత్రమే చేయలేదు. పెద్ద సంఖ్యలో యూదులు తాము తాల్ముడ్ యూదులని లేదా దానితో తమకు ఎలాంటి సానుభూతి లేదని తిరస్కరిస్తూ దానిని తిరస్కరించారు. ఇంకా రష్యా మరియు ఆస్ట్రియాలో కారైట్లు మాత్రమే ఉన్నారు మరియు పలస్ పాలస్తీనాలో ఇంకా తక్కువ మంది సమారిటన్లు ఉన్నారు. వీరు నిజంగా టాల్ముడ్ యూదులు కాదు. రాడికల్ మరియు రీఫార్మ్, కన్జర్వేటివ్ మరియు ఆర్థోడాక్స్ టాల్ముడ్లో వారి ఖచ్చితమైన ప్రతిరూపాలను కనుగొనడమే కాకుండా టాల్ముడ్ ద్వారా స్థాపించబడిన అనేక ముఖ్యమైన వివరాలలో కూడా అనుసరించండి. ఉదాహరణ, నూతన సంవత్సరం దినోత్సవం పెంతెకోస్తు, దాని తేదీ మరియు ప్రత్యేకతకు సంబంధించినంత వరకు ఫర్దిష్ మొదలైనవి. ఆధునిక యూదుడు తాల్ముడ్ యొక్క ఉత్పత్తి. ఇది గొప్ప సానుభూతి, అత్యంత ఉదారవాద ప్రేరణలు మరియు విశాలమైన మానవతావాదం యొక్క పని అని మనం కనుగొంటాము. యూదు రక్షకులు కూడా తమ బలహీనమైన రక్షణల ద్వారా శత్రువుల చేతుల్లోకి ఆడారు. వీటిలో ఇది వ్రాయబడిన యుగాన్ని గుర్తుంచుకో లేదా క్రైస్తవులు అంటే అన్యజనులు కాదు, రోమన్లు లేదా ప్రజలు మాత్రమే, ఆసియా మైనర్ మొదలైన వాటిని ఒక రకంగా తీసుకోవచ్చు. దాని బద్ధ శత్రువులు మరియు బలహీన స్నే స్నేహితుల మధ్య తాల్ముడ్ బలిదానం చేసింది. దాని సంఘటనాత్మక చరిత్ర ఇక్కడ వివరించాల్సిన అవసరం లేదు. దానిపై జరిగే ప్రతి దాడి యూదులపై జరిగిన దాడిగా మేము భావిస్తున్నాం. కేవలం పదబంధాల ఉల్లేఖనం ద్వారా రక్షణ పనికిరాదని మరియు బలహీనంగా ఉందని మేము భావిస్తున్నాము. హాస్యాస్పదమైన మరియు కొత్త చెత్త కొటేషన్ల ద్వారా దానిపై చేసిన దాడులకు సమాధానం ఇవ్వడం నిష్క్రియంగా ఉంది. తాల్ముడ్ తరపున చేయగలిగేది చేయగలిగేది ఒకే ఒక రక్షణ. ఆధునిక భాషలో దాని స్వంత కారణాన్ని వాదించనివ్వండి. మనం ఇంత చెప్పిన ఈ టాల్ముడ్ ఏమిటి? ఇన్ని వ్యాసాలు మరియు స్కెచ్లు, వ్యాసాలు మరియు పుస్తకాలు వ్రాయబడిన ఆ పని ఏమిటి? ఉత్తమ సమాధానం ప్రతికూల రూపంలో సమాధానం ఉంటుంది. టాల్ముడ్ బైబిల్పై వ్యాఖ్యానం కాదు, లేదా వ్యంగ్యం లేదా హాస్యం యొక్క సిరను హుందాగా శ్రద్ధగా తీసుకోకూడదు, లేదా తాల్ముడ్ ఒక చట్టపరమైన కోడ్ కాదు, ఎందుకంటే ఏదైనా హలాఖిక్ స్టేట్మెంట్ నుండి లేదా ఒక పూర్వ ఉదాహరణ నుండి కూడా ఆచరణాత్మకంగా వర్తించే చట్టాన్ని పొందకూడదని స్పష్టంగా పేర్కొంది. ఏదైనా సందర్భంలో చట్టం లేదా ప్రకటన ఉద్దేశించబడింది అని స్పష్టంగా చెప్పకపోతే ఒక ఆచరణాత్మక నియమం. బాబా బాత్రా ఇంకా ఇస్సీ జొహానాను అడిగాడు, మీరు హలాకా అని ఒక చట్టాన్ని ఉచ్చరిస్తే మేము ఏమి చేస్తాం? దానికి జొహానాను ఇలా సమాధానం ఇచ్చాడు, వెళ్ళి ప్రాక్టీస్ చెయ్యి అని మీరు నా నుండి వినే వరకు దాని ప్రకారం ప్రవర్తించవద్దు. టాల్ముడ్ కూడా స్థిర నిబంధనల యొక్క సంకలనం కాదు, అయినప్పటికీ షుల్ హాన్ అరుఖ్ దానిని తయారు చేస్తారు, అలా కనిపిస్తాయి. అయినప్పటికీ షుల్హాన్ అరుఖ్ మర్చిపోయినప్పటికీ తాల్ముడ్ మానసిక మరియు మతపరమైన స్వేచ్ఛను ఇష్టపడే వారందరి గౌరవం మరియు గౌరవాన్ని పొందుతుంది. ప్రతి యుగ అవసరాలకు అనుగుణంగా అది జీవిస్తుంది మరియు జీవించగలదు. మరియు అది చనిపోలేదని చూపించడానికి ఏదైనా రుజువు అవసరమైతే జర్మనీలో దానిపై అసాధారణమైన ఫ్రీక్వెన్సీతో చేసిన దాడులను బలమైన సాక్ష్యంగా చెప్పవచ్చు. దాని రోజున టాల్ముడ్ నిర్ణయాలను కాదు, ప్రజల నాయకుల చర్చలను అందుకుంది. ఇది ఒక స్వతంత్ర విమర్శకుడు ఆ కాలపు స్ఫూర్తికి అనుగుణంగా తనను తాను స్వీకరించడం, పూర్వపు బోధనలకు అవసరమైన చోట జోడించడం, రోజులు మరియు దాని రోజులో విలువ లేని వాటిని కూడా రద్దు చేయడం. మరో మాటలో చెప్పాలంటే టాల్ముడ్ ప్రజల ఆత్మ యొక్క స్వరూపం, దాని మాటలు మరియు ఆలోచనలు, దాని ఆశలు మరియు లక్ష్యాలు మరియు ఆలోచన మరియు చర్య యొక్క ప్రతి శాఖపై దాని అభిప్రాయాలను రికార్డు చేస్తుంది. మతం యొక్క మతం మరియు నీతిశాస్త్రం, విద్య, చట్టం, చరిత్ర, భూగోళ శాస్త్రం, వైద్యశాస్త్రం, గణితం మొదలైన వాటిపై చర్చించారు. ఇది జీవన సమస్యలతో సజీవమైన పద్ధతిలో వ్యవహరించింది, అందువలన అది జీవిస్తుంది మరియు దానిని చదవడం ద్వారా మనం దాని పాత్రల జీవితాలను మళ్ళీ జీవిస్తాం. ఈ పురాతన ఎన్సైక్లోపీడియా గురించి ప్రబలంగా ఉన్న తప్పుడు భావాలను అవలంబించడం కంటే అన్యాయం, దురదృష్టకరం ఏమీ లేదు. దాని శత్రువులు చిత్రీకరించిన మతోన్మాద, అనైతిక, సంకుచిత పని అని ఊహించవద్దు. చాలా విరుద్ధంగా, దాని ప్రకటనలలో అది గాలి వలె ఉచితం. దానికి సంకెళ్ళు సంకెళ్ళు వేయడానికి ఇది అనుమతించదు. దీనికి మనసాక్షి మరియు కారణం తప్ప అధికారం తెలియదు.
ఇది అన్ని మూఢనమ్మకాలకు మరియు అన్ని మతోన్మాదానికి బద్ధశత్రువు. కానీ దాని కోసం ఎందుకు మాట్లాడాలి? అది నోరు తెరచి తన రక్షణగా మాట్లాడనివ్వండి. ఎలా చేయవచ్చు? తాల్ముడ్ తప్పనిసరిగా ఆధునిక భాషలోకి అనువదించబడాలి మరియు దాని స్వంత అభ్యర్థనను కోరాలి. మనం చెప్పినదంతా చదివితేనే తెలుస్తుంది. అనువాదం అదే రక్షణ రహస్యం. అయితే దానిని అనువదించడంలో మన మార్గం కష్టాలతో కొట్టుమిట్టాడుతుంది. అసలైన దానిలో ఉన్నట్లుగా పునరుత్పత్తి చేయడం మన తీర్పులో అసాధ్యమైన పని. పిన్నర్ మరియు రబీస్ వంటి వ్యక్తులు ఒకే కరపత్రాలతో అలా చేయడానికి ప్రయత్నించారు మరియు ప్రపంచానికి సరైనది కాదు కానీ చదవలేని అనువాదాలను అందించడంలో మాత్రమే విజయం సాధించ విజయం సాధించారు. ఇది మూల గ్రంథం నుండి అనువదించబడితే చెట్ల ద్వారా అడవిని చూడలేరు, ఎందుకంటే మేము పైన చెప్పినట్లుగా యుగాల పొడవునా వచనానికి ఉపాంత గమనికలు, వివరణాత్మక పదాలు మరియు మొత్తం పదబంధాలు మరియు వాక్ వ్యాఖ్యలను దాని శత్రువులు మరియు దాని స్నేహితులు ద్వేషం లేదా అజ్ఞానంతో చొప్పించారు. అసలైన దానిలో ఉన్నందున ఆధునిక భాషలో పునరుత్పత్తి పునరుత్పత్తిని ధిక్కరించే చిక్కుబడ్డ ద్రవ్యరాశి తత్ఫలితంగా టాల్ముడ్ నోరు తెరవడానికి వీలుగా వచనాన్ని జాగ్రత్తగా సవరించాలి. ఒక ఆధునిక పుస్తకం ఒక ఊహాజనిత శాస్త్రీయ ప్రణాళికపై నిర్మించబడింది. మేము దానిని తయారు చేయలేం, ఎందుకంటే అది టాల్ముడ్ కాదు, కానీ చదవగలిగే అర్థమయ్యే పని అది చేయవచ్చు. కాబట్టి మేము ఆధునిక విరామ చిహ్నాలతో హిబ్రూ టెక్స్టును జాగ్రత్తగా విరామ చిహ్నాలు చేశాం మరియు అంతరాయం కలిగించిన అన్ని అసంబద్ధమైన విషయాలను వదిలివేసి దాన్ని మళ్ళీ సవరించాం. వివిధ వాదనల యొక్క స్పష్టమైన మరియు క్రమబద్ధమైన అమరిక మేము పునరావృత్తులు కూడా విస్మరించాం, ఎందుకంటే తరచుగా ఒకే విషయం అనేక కరపత్రాలలో పునరావృతమవుతుంది. ఈ అనువాదంలో ప్రతి ప్రకటన ఒకసారి మాత్రమే కనుగొనబడుతుంది మరియు దానికి సరైన స్థలంలో ఉంటుంది. ఈ విధంగా చర్చల లోపల అనవసరమైన చర్చలు అదృశ్యమవుతాయి. ఇది గందరగోళానికి మాత్రమే ఉపయోగపడుతుంది మరియు చర్చించబడిన ప్రశ్నపై ఎప్పుడూ అవగాహన కలిగించదు. ఆ విధంగా వరుసగా పొందుపరచ పొందబడింది, కానీ ఎప్పుడూ టాల్ముడ్ యొక్క వ్యయంతో కాదు. ఏ సందర్భంలోనూ మేము అవసరమైన లేదా ఏదైనా ప్రాముఖ్యత కలిగిన ఒక ప్రకటనను విస్మరించలేదు. మరో మాటలో చెప్పాలంటే మేము కేవలం టెక్స్ట్ నుండి బయటి మూలాల నుండి జోడించబడిన అక్రేషణలను తీసివేశాము. అవి అపార్థం మరియు తప్పుగా సూచించే మూలంగా చాలా ఫలవంతమైనవిగా నిరూపించబడ్డాయి. శుద్ధి చేయడానికి వచ్చినవాడు దైవిక సహాయం పొందుతాడు మరియు టాల్ముడ్ యొక్క శత్రువులు చేసిన చేర్పులను తొలగించే మా పనిలో మేము దానిని అత్యంత ఫలవంతమైన మూలం నుండి శుద్ధి చేస్తాం అని మేము పూర్తి మరియు ఖచ్చితమైన ఆశతో మా శ్రమలను కొనసాగిస్తాం. దానిపై దానిపై దాడులు జరిగాయి మరియు మేము స్వర్గం సహాయం కోసం ఆశిస్తున్నాం. మేము ఇప్పటికే చెప్పినట్లుగా ఈ పనిని అన్ని చోట్ల సమానంగా స్వీకరించబడదని మేము భావిస్తున్నాం. అలా అలాంటుందని మేము ఊహించుకోలేకపోయాం. ప్రాముఖ్యత కలిగిన యూదుల రచనలు సాధారణంగా మెరుపులు మరియు ఉరుములు మధ్య ఇవ్వబడ్డాయి మరియు ఇది మినహాయింపును రుజువు చేసే అవకాశం లేదు. విమర్శలను ఆబ్జెక్టివ్గా ఉన్నంత వరకు అంగీకరించడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాం మరియు మాకు అందించిన సూచనలను మేము సంతోషంగా పొందుతాం. అయితే మేము మా పనికి వ్యతిరేకంగా కాకుండా దాని రచయితకు వ్యతిరేకంగా చేసిన అన్ని వ్యక్తిగత విమర్శలను విస్మరిస్తూనే ఉంటాం. ఇది మా పాశ్చాత్య వార వారపత్రికలలో ఒకదానిలో కనిపించిన సమీక్ష అని పిలువబడే దానికి ప్రత్యుత్తరంగా ఉపయోగించబడుతుంది. అదే సమయంలో Hebrew Union College of Cincinnati గౌరవనీయమైన ప్రెసిడెంట్ అయిన డాక్టర్ ఐజాక్ హెచ్ వైజ్కి ఈ సంపుటిని వివరించ సవరించడానికి వెచ్చించిన అనేక సాయంత్రాలకు మరియు మాకు అందించిన అనేక మర్యాదలకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. సాధారణంగా. ఎడిటర్, సిన్సినాటి, మే పద్దెనిమిది వందల తొంభై ఆరు.